హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సూజీ రవ్వతో, అదే అండి Bombay రవ్వతో ఒక మంచి హెల్దీ, టేస్టీ అలాగే కొంచెం డిఫరెంట్గా ఉండే రెసిపీ ఒకటి చేయబోతున్నాను. సో అది ఏంటి, ఎలాగా అనేది ఇప్పుడు చూద్దాము. ముందైతే హాఫ్ కప్పు సూజీని తీసుకున్నాను. నెక్స్ట్ ఈ సూజీని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు సూజీకి పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకో పావు కప్పు వరకు పెరుగు లేదా మజ్జిగ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పెరుగుని యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం సాఫ్ట్గా దోశ పిండి కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని అందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడు వంట సోడా, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అడుగున ఇలా ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకొని ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండిని ప్లేట్ అంతా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇందులోకి పైన ఒక చిటికెడంతా రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉండే ఒక ప్యాన్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులోకి ఒక చిన్న స్టాండ్, మీ దగ్గర స్టాండ్ లేకపోతే ఏదైనా మూత లాంటిది పెట్టుకొని కొంచెం వాటర్ని హీట్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఎనిమిది నుంచి పది నిమిషాలు కుక్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మాడిపోతుందా ఇంకా కుక్ అవ్వాల్సి ఉందా అని. ఇలా చెక్ చేసుకొని మళ్ళీ మూతను పెట్టేసి మంచిగా వాటర్ ఏమీ లేకుండా ఇడ్లీ అయితే ఎలా కుక్ చేసుకుంటామో అలా వాటర్ కంటెంట్ అనేది లేకుండా కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ లేకుండా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్ని బయటకు తీసేసి కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. వేడిగా ఉన్నప్పుడు దీన్ని ప్లేట్ నుంచి సపరేట్ చేయడానికి రాదండి, అందుకని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత నైఫ్తో ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న సూజీని ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సూజీని దీనిపైన వేసి లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, రెండు వైపులా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసేయండి. ఇప్పుడు దీన్ని ముక్కల్లాగా మీకు నచ్చిన షేప్లో కట్టర్ ఉంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. అంతే అండి, ఇలా ఉప్మా రవ్వతో ఎప్పుడు ఉప్మానే కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా ఉండే రెసిపీస్ని ట్రై చేయండి. ఇలా చేసిన ఈ సూజీ రెసిపీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సూజీని ఫ్రై చేస్తే మనకు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. వీటిని ఏదైనా చట్నీ కానీ టమాటో కెచప్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.